ఏం తింటున్నావా?
హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారో? మేమైతే చాలా బాగున్నాము. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు మేమైతే పాల్వంచలోని పెద్దమ్మ టెంపుల్కి అయితే వచ్చినాము. ఈ టెంపుల్కి మా పెళ్ళైన కొత్తలో వచ్చినామంటే మళ్ళీ ఇది రావడము సెకండ్ టైము. టెంపుల్ చాలా ఫేమస్. ఇక్కడ దేవతనైతే చాలా మహిమగల్ల దేవత. తప్పకుండా ఏమైనా కోరికలు ఉంటే తప్పకుండా నెరవేరుస్తుంది ఈ దేవతనైతే. చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్ ఇది. ఇంకా అందుకని ఫ్యామిలీ అందరం కలిసినాం కాబట్టి కిన్నెరసాని ప్రాజెక్ట్కి వెళ్ళి వచ్చేటప్పుడు అట్లనే ఇంకా పెద్దమ్మ తల్లి టెంపుల్ కూడా వెళ్దామని ఇక్కడికైతే వచ్చినాము. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మేము వెళ్ళేసరికి అప్పుడే గుడి అయితే ఓపెన్ చేసిర్రు. మా కిన్నెర టెంపుల్కి వెళ్ళేటప్పుడు గుడి క్లోజ్ చేసి ఉందని ఇంకా కిన్నెరసాని ప్రాజెక్ట్కి అయితే వెళ్ళిపోయినాము. అక్కడ చూసేసి మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు ఇంకా పెద్దమ్మ తల్లిని అయితే దర్శనం చేసుకొని ఇక్కడే వంటలు చేసుకొని తిందామని అయితే వచ్చినాము. ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం పదండి. టెంపుల్ దగ్గరనైతే దేవతనైతే వీడియో తీయనీయలేరు, అందుకని ఇంకా టెంపుల్ లోపల ఎలా ఉంటుందో వీడియోనైతే తీసి చూపెడుతున్నా. ఇంకా పెద్దమ్మ దేవత రాకముందే పక్కనే పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే పెట్టారు ఇట్లా. ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని టెంపుల్ లోపలికి అయితే వెళ్తాం. ఇంకా ఇది టెంపుల్ ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్. ఇంకా టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాత దేవతని బయటకైతే వచ్చినాము. అసలు దేవత ఫస్ట్ ఇక్కడే వెలిసిందంట. ఇది జన్మస్థలం అని ఇక్కడ రాసిర్రు, పెద్దమ్మ తల్లి జన్మస్థలము. ఇంకా ఇక్కడ వెలిసిన దాన్ని గుడి లోపలనైతే మంచిగా విగ్రహంతో అయితే ఏర్పాటు చేసి గుడి లోపలనైతే పెట్టిరంట. అసలు దేవత అయితే ఫస్ట్ ఇక్కడే వెలిసిందంట. ఇక్కడికి వెళ్ళి చూపెడతా చూడండి దేవత విగ్రహము అక్కడ కనిపిస్తుంది కదా, కొంచెం లోపల పూలతోటి చాలా లైట్గా కనిపిస్తుంది. ఇంకా దేవతను తీయకూడదని తీయలేదు. లోపటనైతే కనిపిస్తుంది కదా పెద్దమ్మ తల్లి, చాలా బాగుంటుంది ఇక్కడ టెంపుల్. ఇంకా ఇక్కడ ఏదైనా కోరికలు కోరుకుంటే కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. మేము ఇంకా ఇక్కడ కోడిని అయితే కోసుకున్నాము, దేవునికి 2 కోళ్ళు కోసి ఇక్కడే వంట చేసుకుందామని అయితే వచ్చినాము.
ఇంకా చాలా లేట్ అయిపోయింది, 4 అయింది అనుకుంటా. పిల్లలకు ఆకలేస్తుందని మేము తీసుకొచ్చుకున్న ప్యాలాలు అయితే తింటుర్రు. చాలా టైం పట్టింది. మేము కిన్నెరసాని ప్రాజెక్టుకి వెళ్ళి ఇక్కడ దర్శనం చేసుకొని కోళ్ళు కోసి అవి క్లీన్ చేసేసరికి 4 అయింది. ఇంకా త్వర త్వరగా వంట చేసుకొని అయితే వెళ్ళిపోవాలి, ఎందుకంటే చలికాలం కాబట్టి చీకటి కూడా త్వరగా అవుతుంది. ఇంకా ఎంత టైం అవుతుందో చూడాలి. ఇంకా కోళ్ళు అయితే రాలేవు, చికెన్ కోసం అయితే వేడి చేస్తున్నాము. ఇంకా చికెన్ రాగానే తొందర తొందరగా పొయ్యి మీద చికెన్ అయితే వేస్తున్నా. ఎక్కడికి వెళ్ళినా వంటనైతే నేనే చేస్తా, నేను మా హస్బెండే ఎక్కువగా చేస్తాము ఎటు బయటికి వెళ్ళినా కానీ. ఇంకా మేము ఇంటి నుండి రైస్ చేసుకొని వచ్చినాము. ఇంటి దగ్గరే మటన్ తెచ్చిండు మామయ్య, మటన్ కర్రీ కూడా వండుకొని వచ్చినాము. ఓన్లీ ఇక్కడ ఇక దేవునికి కోళ్ళు కోసి ఆ కోళ్ళది కర్రీ వండుకోవడానికే ఇక్కడ వంట చేసుకుంటున్నాము. ఇంకా నేను వంట చేస్తే మా మామయ్యనైతే పొయ్యిలోకి కట్టెలు అయితే తీసుకొస్తుండు. ఇక్కడ ఈ ప్లేస్ ఉంది కదా, ఒక 50 రూపీస్ ఇచ్చి ఇక్కడనైతే వంట చేసుకోమంది. అక్కడ కూర్చుంది కదా ఆ ముసలమ్మ. ఇంకా కట్టెలు కూడా ఇక్కడే ఉన్నాయి, అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఆమెకు ఒక 50 రూపీస్ ఇస్తే చాలంట. ఇంకా 50 రూపీస్ ఇచ్చేసి అయితే ఇంకా మేము ఇక్కడ కూర్చున్నాము. ఎవరు లేరు, ఏ డిస్టర్బెన్స్ లేదు. మొత్తం చుట్టూ ఫినిషింగ్ ఉంది. అదే ఫినిషింగ్ బయట అయితే కోతులు, కుక్కలు ఇంకా అందరూ వస్తుర్రు. అది ఫ్రీగా. ఇంకా లోపట్నైతే ఫినిషింగ్ ఉంది, వంట చేసుకోవడానికి కూడా వీలుంది. మా వంట అయ్యి తినేసరికి 5:30 6 అయింది. చూడండి చీకటి కూడా పడ్డది. పిల్లలందరూ ఇంకా ఫోన్ లైట్స్ తోటి అయితే అందరం కలిసి భోజనం అయితే చేస్తున్నాము. కర్రీస్ అయితే అన్నీ బాగా కుదిరినాయి, ఎందుకంటే కట్టెల పొయ్యి మీద కదా. ఎటైనా బయటికి వచ్చినప్పుడు ఇట్లా వంట చేసుకొని తింటే బాగా అనిపిస్తుంది. మేము ఇంతవరకు మల్లూరు టెంపుల్ కూడా వెళ్ళినప్పుడు అక్కడ కూడా వంట చేసుకున్నాము. మళ్ళీ ఇక్కడ కూడా వంట చేసుకుని మళ్ళీ తిరిగి ఇంటికైతే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు ఇంకా టెంపుల్కి మొత్తం లైట్స్ వేసిర్రు. లైట్స్ చూడండి ఎంత బాగున్నాయో, లైట్స్ తోటి చాలా బాగుంది. ఇంకా అప్పుడే మేము వెళ్ళినప్పుడు లైట్స్ అయితే చాలా వేసిర్రు, బాగున్నాయి.
ఇంకా.
ఇంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతే ఈ వీడియో. బాయ్.